మీ ఇంట పెంచిన పచ్చని ఆకు వేరొకరి ఇంట అంటే పూజలో ఒదిగిపోతుంది అంటే అది ఎంత ఆనందం అండి. ఆకులతో నిండైన అటువంటి ఆనందం ఈరోజు నాకు కలిగింది. మనం పెంచే మొక్కల్లో నేరేడు, విష్ణుకాంత, మరువ, మామిడి ఆకులు పూజకు బయలుదేరాయి. నేరేడు ఆకు నిండుగా వచ్చిందండి. బహు చక్కని కొమ్మను విరిచి, మరువం అయితే మీ అందరికీ తెలుసు, కొమ్మను తెచ్చి నాటడం, చిన్నగా పెరగడం, నేడు పూజలో భాగం కావడం నేను ఊహించని వైనమండిది. మాకు తెలిసిన ఆత్మీయ బంధువు మేడ మీద మొక్కలను చూసి పూజ కోసం ఆకులు అడిగారండి. అయితే పెంచే మొక్కలను పెంచే ప్రతి ఒక్కరికి తెలుసు, పచ్చని ఆకును తుంచాలన్నా కాస్త చెయ్యి తడబడుతుంది. కానీ నిస్సందేహంగా భయం లేకుండా పువ్వులను, ఆకులను, కొమ్మలను తుంచినప్పుడు, కోసినప్పుడు, విరిచినప్పుడు మాత్రమే మొక్కలు మరింత విస్తారంగా విస్తరిస్తాయి. కానీ జాగ్రత్తగా చెయ్యాలి సుమా. సాధ్యమైనంత వరకు మొక్కను పెంచే మీ చేతులతో తుంచి వారి చేతికి అందించండి. మీ ఇంట